ఈరోజు నేను మీకు చేపల పులుసు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఈ చేపల పులుసు చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. అది కాకుండా వెదర్ చల్లగా ఉండడం వల్ల నేను ఈ చేపల పులుసు బొగ్గుల స్టవ్ పై చేశానండి. అది కాకుండా ఎండలు తగ్గిపోయాయి. సో చల్లగా ఉంది కాబట్టి బొగ్గుల స్టవ్ పై చేస్తే చాలా బాగా కుదురుతుంది. అలాగే చేపల పులుసు టేస్టీగా కూడా అవుతుంది. సో ఇలాగా మార్కెట్కి వెళ్ళిపోయి నేను చేపల్ని తీసుకొచ్చేసి ఈ విధంగా ఒక 2-3 సార్లు చేపల్ని కడుక్కోవాలి. ఎప్పుడైనా చేపలు బాగా కడగాలండి. అది కాకుండా చేప తలని మాత్రం బాగా ఇలాగా రుద్ది రుద్ది కడగాలి. ఎందుకంటే తలపై బాగా పాకురు ఉంటుంది కాబట్టి బాగా క్లీన్ చేసేసుకొని ఈ విధంగా తల క్లీన్ అయ్యే వరకు మనము రుద్ది రుద్ది కడగాలి. ఆ తర్వాత లాస్ట్లో మనం ఇలాగా ఉప్పుని వేసి కడుక్కొని ఈ ముక్కల్ని మనం తీసి పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక 4 ఉల్లిపాయ ముక్కల్ని ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఈ ఉల్లిపాయలని కట్ చేసిన తర్వాత నేను బొగ్గుల స్టవ్ పై ఒక గిన్నెను పెట్టేసుకొని ఈ గిన్నెలో ఒక 2 టేబుల్ స్పూన్ అంతా ధనియాలని వేసుకున్నాను. చేపల పులుసులో ధనియాలు అనేది చాలా టేస్టీని ఇస్తుందండి, ధనియాల పొడి. సో ఇలాగా ధనియాలని వేసేసుకొని వేగిన తర్వాత తీసేసేయండి. ఇవి చల్లారే వరకు పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇదే గిన్నెలో మనకి కావలసినంత నూనెను వేసుకోండి. నేను ఇక్కడ నూనెని 2 టేబుల్ స్పూన్ అంత వేసుకున్నానండి. చేపల పులుసు కాబట్టి కొద్దిగా నూనెని ఎక్కువనే వేసుకోండి. ఇలాగా నూనె వేడైన తర్వాత దీంట్లో కట్ చేసిన ఉల్లిపాయ ముక్కల్ని వేసేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కలు వేగిన తర్వాత దీంట్లో కొన్ని పచ్చిమిరపకాయలు అలాగే కొన్ని కరివేపాకు రెమ్మల్ని వేసుకోండి. ఎప్పుడైనా కానీ తాలింపులో కరివేపాకు అనేది వేయడం వల్ల మంచి ఫ్లేవర్ అనేది కూరలో రావడం జరుగుతుందండి. సో కూర టేస్టీగా కుదురుతుంది. ఇప్పుడు అవి వేగిన తర్వాత కొద్దిగా పసుపుని వేసేసుకోండి. ఇలాగా 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసేసుకొని పచ్చివాసన పోయే వరకు ఇలాగా వేగనివ్వండి. ఆ తర్వాత నేను ఒక 4 టమాటోస్ని కట్ చేసుకున్నాను. ఈ టమాటో ముక్కలను కూడా వేసేసుకోండి. ఇలాగా అన్ని వేయడం వల్ల అన్నీ నూనెలో బాగా వేగి పచ్చివాసన పోయి మంచి టేస్ట్గా కుదురుతుంది. ఇప్పుడు ఒక పెద్ద నిమ్మకాయ అంత చింతపండు రసాన్ని పిండేసుకోండి. నేను ఇక్కడ ధనియాల్ని వేయించాను కదండి, దీంట్లో ఒక 4 బిర్యానీ ఆకులు అలాగే లవంగాలని వేసి ఒక 4-5 ఒక పెద్ద ముక్క పట్టా ముక్కని వేసుకున్నాను. సో వీటిని మనం పౌడర్ చేసి పెట్టుకుందాం. ఇప్పుడు ఈ గిన్నెలో తగినంత కారంని వేసుకుందాం. సో నేను చూపించే ఈ చేపల పులుసు చాలా ఈజీగా ఉంటుందండి మెథడ్. ఈ మెథడ్ని మీరు ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. ఆ తర్వాత ఇక్కడ ఒక 2 స్పూన్స్ గరం మసాలా వేసుకొని, ఆ తర్వాత మనము ధనియాలు ఇవన్నీ పట్టా ఇవన్నిటిని గిన్నెలో వేసుకున్నాం కదండి, వాటిని పొడి చేసి ఇప్పుడు ఈ చేపల పులుసులో వేసేసుకోవాలి. ఇలాగ చేపల పులుసు ఉడికిన తర్వాత మనం ఈ చేపల పులుసులో తగినంత ఉప్పుని కూడా యాడ్ చేసుకున్నాము. సో మీకు తగినంత ఉప్పుని కూడా యాడ్ చేసుకుని ఇప్పుడు చేప ముక్కల్ని వేసేసేయండి. నేను ఎప్పుడైనా కానీ చేపని నేను తీసుకుంటే ఒక పెద్ద చేపనే తీసుకొని కట్ చేపిస్తానండి. సో అప్పుడు ముళ్ళు చాలా తక్కువ ఉంటాయి దాంట్లో. అలాగే చిన్న చిన్న చేపలని మనం కొట్టించామనుకోండి, దాంట్లో ముళ్ళు ఎక్కువండి పిల్లలు తినలేకపోతారు. సో వాళ్ళకి మనం హెల్ప్గా ఉండి ఆ ముళ్ళని తీస్తూ ఉండాలి. అలాగా కాకుండా పెద్ద చేపనే ఒక 2 కేజీస్ ఉండే చేపని ఇలాగా ముక్కలుగా కొట్టిపిచ్చి ఎప్పుడైనా కానీ తీసుకొని వస్తూ ఉంటాను. ఇలాగ ముక్కలన్నీ వేసిన తర్వాత ఈ విధంగా ఒకసారి కలిపేసుకోండి. మనం స్పూన్తో కలపడం వల్ల ముక్కలు చితికిపోవడం జరుగుతుంది కాబట్టి ఎప్పుడైనా కానీ చేపల పులుసు ఈ విధంగా డేక్షతో మనము ఇలాగా తిప్పి ఇలాగా కూరను కలుపుకోవడం వల్ల ముక్కలు అనేటివి చితికిపోవు. అంతేనండి, ఈ చేపల పులుసు ఒక 5 నిమిషాల పాటు ఇలాగా ఉడికించిన తర్వాత మనకి నూనె పైకి తేలినప్పుడు కూర అయిపోయినట్టు. సో వెంటనే మనము దీన్ని సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసేసుకోండి. ఈ చేపల పులుసు ఒక రోజంతా కూడా బయట పెట్టారనుకోండి, అస్సలు పాడు కాదండి, ఇంకా మంచి టేస్ట్గా కుదురుతుంది. ఎందుకంటే మనం బొగ్గుల స్టవ్ పై చేసాం కాబట్టి ఆ రుచే వేరుగుంటుంది. సో ఒక్కసారి మీరు ఇలాగా మీ ఇంట్లో బొగ్గులు ఉన్నాయనుకోండి, ఈ బొగ్గుల స్టవ్తో ఒకసారి ట్రై చేయండి. లేదు అంటే మామూలు స్టవ్ పై కూడా ట్రై చేయొచ్చు, చాలా బాగా కుదురుతుంది. ఒకసారి ఇదే విధంగా నేను చూపించిన ఈ చేపల పులుసుని ట్రై చేసి చూడండి, చాలా బాగా కుదురుతుంది. ఇలాగే నా వీడియోస్ని చూస్తూ సపోర్ట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కకున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇంకెవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేసి ఇలాగే నా వీడియోస్ని సపోర్ట్ చేస్తూ ముందుకు నడిపియండి. Thank you for watching my videos.